శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళు వంటగదిలో ఈ మూడు తప్పులు చేస్తే భర్తకు దరిద్రం పట్టినట్టే. మనందరి ఆరోగ్యం, ఆనందం ఇక్కడి నుంచే మొదలవుతుంది. అది మన వంటగది. వంటగదిలో కొన్ని పొరపాట్లు చేసినట్లయితే భర్తకు దరిద్రం పట్టినట్టే అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆ మూడు తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బియ్యం బస్తా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. కాబట్టి చాలామంది దాన్ని నింపుతూ ఉంటారు. ఖాళీ అవ్వకముందే ఆ సంచుల బియ్యం నింపాలి. దుమ్ము పట్టిన తర్వాత బియ్యం నింపినట్లయితే, ఒకవేళ ఇలా చేస్తున్నట్లయితే మీ ఇంట్లో చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అలవాటు మానండి. ఇక రెండవది పసుపు. ఇది ప్రతి ఒక్కరి వంటగదిలో కనిపిస్తుంది. పసుపు బృహస్పతి గ్రహానికి సంబంధించింది. మీ వంటగదిలో పసుపు అయిపోతే అది గురుదోషం లాంటిది. గురుదోషం వల్ల మీకు డబ్బు కొరత ఏర్పడుతుంది. వంటగదిలో పసుపు అయిపోతుందని అనిపించినప్పుడల్లా పసుపు తెచ్చి పెట్టుకోండి. ఇంట్లో పసుపు లేకపోవడం సంపద మరియు వైభవం లేకపోవడానికి సూచిస్తుంది. అలాగే శుభకార్యాలను ఆటంకం కలిగిస్తుంది. ఎవరి దగ్గర అప్పుగా తీసుకోకూడదని, ఎవరికి పసుపు ఇవ్వకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మూడవది, అన్నం ఎప్పుడూ అయిపోకుండా చూసుకోవాలి. అందుకే ఇంట్లో అన్నం కొరత ఎప్పుడూ లేకుండా చూసుకోండి. ఇలాంటి పొరపాట్లు చేస్తే ఇంటి భర్త ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఉప్పు లేకుండా చపాతీలు చేసి ఆవుకి తినిపించాలి. ఇలా తినిపించినట్లయితే మీకు దోషాలు, అనారోగ్య సమస్యలు పోతాయి. కొంతమంది ముందుగా అదే సమయంలో వేరొకరి ఇంటి నుండి ఉప్పు ఎప్పుడూ అడగకూడదని గమనించండి. ఇంట్లో నూనె అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకురావడం తరచుగా కనిపిస్తూనే ఉంటుంది. అలాంటి తప్పులు ఎప్పుడూ చేయొద్దు. ఇంట్లో ఆవాల నూనె ముగిసేలోగా కొత్త నూనెను కొనుగోలు చేయాలి. ఈ నియమాలు చేయండి. ఇలా చేస్తే ఆ ఇంటికి దేవతామూర్తుల ఆశీస్సులు లభిస్తాయి. దీంతోపాటు ఇంట్లో ప్రతికూల శక్తి అంతా ముగుస్తుంది. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు నిండుగా ఉంటుంది.